ఈ మధ్య pink salt, pink salt, pink salt అని సెలబ్రిటీలు ఓ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేసేసరికి మీరు డబ్బులు ఎక్కువ పెట్టేసి పింక్ సాల్ట్ తీసుకుంటే మాకు బీపీలు తగ్గిపోతాయి అనుకుని కొనేస్తున్నారు. అస్సలు ఏమీ మార్పు లేదు. పింక్ సాల్ట్ అయినా మిగతా అయోడైజ్ సాల్ట్ అయినా బీపీ విషయంలో సేమే. మీరు ఉప్పు తగ్గించుకోండి, అంతేకాని పింక్ సాల్ట్కి డబ్బులు పాడేసుకోవద్దు. రెండోది, కొన్ని కంపెనీలు పింక్ సాల్ట్లో అయోడిన్ యాడ్ చేయట్లేదు, అయోడైజ్ సాల్ట్. ఓకే, కానీ దీనివల్ల థైరాయిడ్ సమస్యలు ఇప్పుడు బాగా పెరగటం చూస్తున్నాము. మీరు పింక్ సాల్ట్ కొన్నా మామూలు సాల్ట్ కొన్నా ప్లీజ్ దయచేసి అయోడైజ్ సాల్ట్ మాత్రమే వాడండి. థైరాయిడ్ సమస్యలు కొని తెచ్చుకోవద్దు దయచేసి, ప్లీజ్. అండ్ పింక్ సాల్ట్లో ఉండే మినరల్స్ వల్ల మీకు ఏయో ఉపయోగాలు వచ్చేస్తాయని అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వచ్చు. అవి ఆ ఖనిజాలు మనకి మనం తినే ఆహారం ద్వారా ఎలాగా వస్తాయి. మీరు దీనికోసం పింక్ సాల్ట్ అని డబ్బులు పాడేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఆ తర్వాత మీ ఇష్టం.